అమర్నాథ్ యాత్రపై దాడికి ఉగ్రవాదులు చేసిన కుట్రని భద్రతా బలగాలు భగ్నం చేశాయి. ఉద్దంపూర్ అటవీ ప్రాంతంలో నక్కిన ఉగ్రవాదుల ఏరివేతకి ఆపరేషన్ బిహల్ చేపట్టారు. ఎన్కౌంటర్లో జైషే మహమ్మద్ సంస్థకు చెందిన ఓ ఉగ్రవాది హతమయ్యాడు. మరో ముగ్గురు ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది.
జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం దాడి తర్వాత మరోసారి నరమేధానికి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు కుట్ర చేశారని నిఘా వర్గాలు హెచ్చరించాయి. త్వరలో ప్రారంభం కానున్న అమర్నాథ్ యాత్రను టార్గెట్ చేశారని సమాచారం రావడంతో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. జమ్మూ ప్రాంతంలో చొరబడ్డ ఉగ్రవాదుల ఏరివేత కోసం ఆపరేషన్ బిహాలీ చేపట్టారు. ఆర్మీ, సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్ తో పాటు జమ్మూ కాశ్మీర్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. ఉద్దంపూర్లోని బసంత్గఢ్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో జైషే మొహమ్మద్ సంస్థకు చెందిన ఓ ఉగ్రవాది హతమయ్యాడు. మరో ముగ్గురి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. దట్టమైన అటవీ ప్రాంతాన్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. అనుమానాస్పద వ్యక్తులను ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఇంటిని గాలిస్తున్నారు జవాన్లు. అయితే కొంతమంది స్థానికులు ఉగ్రవాదులకు ఆశ్రయమిచ్చారు అన్న సమాచారంతో గాలింపు చర్యలను ఉధృతం చేశారు.
जहाँ तक कि डोडा किश्तवाड़ रामबन का ताल्लुक है, हम लोग जो भी ये थ्रेट है, इन थ्रेट्स को टैकल करने के लिए बढ़िया से स्ट्रेटजी लगा के आगे बढ़ रहे हैं। और जहाँ तक हम देखते हैं, ये थ्रेट कोई इतना भी जिसको हम कहें कि बहुत ही डिफिकल्ट वगैरह ऐसा कुछ मुझे हमें नहीं लगता है। जिस तरह की स्ट्रेटजी सिक्योरिटी फोर्सेस ने लगाई है, we will deal with it effectively.
Amarnath యాత్రపై జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి సీఎం ఒమర్ అబ్దుల్లాతో పాటు అన్ని పార్టీల నేతలు హాజరయ్యారు. దేశ నలుమూలల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు. ముఖ్యంగా భద్రతా విషయంలో ఎలాంటి లోపాలు లేకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జూలై 3వ తేదీ నుంచి పవిత్ర అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతోంది. ఆగస్టు 9 వరకు ఈ యాత్ర కొనసాగనుంది. అయితే ఈ యాత్రకు ఉగ్రవాదుల నుంచి ముప్పు పొంచి ఉండడంతో అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. యాత్ర మార్గంలో గట్టి నిఘా పెట్టారు. ఈసారి అమర్నాథ్ యాత్రకు హెలికాప్టర్ సర్వీసులు నిలిపివేశారు. ఉద్దంపూర్ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కి ఉన్నారని సైన్యానికి ముందే సమాచారం అందింది. దీంతో వాళ్ల పని పట్టేందుకు ఆపరేషన్ బిహాలీ చేపట్టారు అధికారులు. చుట్టూ కొండలు, దట్టమైన అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు అడుగడుగునా జల్లెడ పడుతున్నాయి. అమర్నాథ్ యాత్ర సందర్భంగా జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు పలు చోట్ల మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు.